ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగున్నారు మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము జయ ఏకాదశి అంటే భైమి ఏకాదశి వ్రత కథ గురించి అయితే మనము విందాం. భవిష్యోత్తర పురాణంలోని శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాదము. మహారాజు యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుడిట్లు ప్రశ్నించెను. ఓ జనార్దన, జరాయుజ స్వేదజ అజండ మరియు దివ్జిజ దీవుల సృష్టికి మూలకారకులు మీరు. సృష్టి స్థితి లయములకు కారణ స్వరూపులు మీరే కదా. దయతో మాఘశుద్ధ ఏకాదశి మహిమను గురించి నాకు చెప్పినచో నా జన్మ ధన్యమగును. అప్పుడు వాసుదేవుడు ఇట్లు చెప్పేశారు. ఓ ధర్మరాజా, మాఘమాసంలో వచ్చి శుద్ధ ఏకాదశికి భైమి ఏకాదశి లేక జయా ఏకాదశి అని పేరు. ఈ తిథి యందు నన్ను అర్చించిన వారు నిశ్చయంగా నా సన్నిధానములో ఉండగలరు. దీనిని పాటించిన సర్వపాపములు దూరమగును మరియు భవబంధములు తొలగిపోవును. పద్మపురాణంలో నాచే చెప్పబడిన ఈ ఒక కథ కలదు. దేవరాజైన ఇంద్రుడు దేవదేవులతో నందనోద్యానమున పారిజాత పుష్పగంధమును ఆస్వాదించుచు ప్రేమోదులై సుధారసపానము చేసి అప్సరసతో కూడి నృత్య గీతాలాపములతో కాలక్షేపం చేసేటివారు. ఒక పవిత్ర దినమున ఇంద్రుడు నృత్య గీత కాలక్షేపమునకై సభ ఏర్పాటు చేయుమని ఆదేశించిరి. ఆ సభలో గాయకుడిగా పుష్పదంతుడు అని పేరుగల గంధర్వుడు తన భార్య మాలినీదేవికి మాల్యవానుడను మనవడు కలడు. ఆ సభలను పుష్పవతి అను గంధర్వకన్య మాల్యవానుని చూచి మోహితురాలై నాట్యగానములు చేయుచు అతని ఆలింగనము చేసింది. ఆ శమను కలిగిన నృత్యతాళ భంగము వలన ఇంద్రునికి కోపము హెచ్చయ్యి వీరిరువురు స్త్రీ పురుషులుగా పైశాచత్వ రూపము పొంది మర్త్యలోకమును పుట్టి కర్మఫలమును అనుభవించుదురు కదా గాక అని శపించెను. ఇట్లు ఇంద్రశాపము వలన పైశాచ జన్మం పొంది హిమాలయ పాదదేశమున దుఃఖితులై కాలము గడుపుచుండురి. నిద్రాహారములు లేక శీతల బాధ సహించలేక పైశాచుడొకనాడు భార్య పిశాచినితో ఇట్లు చెప్పసాగాను. భార్య పిశాచినితో ఇట్లు చెప్పసాగాను. ప్రియే, మనము ఎంతో పాపము చేయుట వలనే మనకి పైశాచత్వ జన్మము లభించింది. ఇంకా ఎన్ని రోజులు దుర్భరమగును, ఈ రూపముల్లో ఉండవలేను. ఇట్లు వగులుచు మాఘ మాసమున శుద్ధ భైమి ఏకాదశి రాగా వారిరువురు నిరాహారులై రాత్రి అంతు జాగరణతోను ఏకాదశి వ్రతము చేసిరి. దాని పుణ్యఫలముచే వారికి పైశాచ జన్మము నుండి విముక్తి కలిగి మరలా దివ్య గంధర్వ దేహము లభించింది. పిమ్మట వారు దేవాధిపతి కడకు వెళ్ళి నమస్కరించగా వారిని చూచి ఇంద్రుడు ఇట్లు అడిగాను, మీరు ఏ వ్రతం ఆచరించిరి? మీకు ఎట్లు పూర్వ గంధర్వ రూపము కలిగినది? అప్పుడు పుష్పవతి మాల్యవానులు తాము అజ్ఞానముతో భైమి జయ ఏకాదశి వ్రతము ఉపవాసం చేసి గంధర్వ రూపములు తిరిగి పొందితమని చెప్పగా ఇంద్రుడు అధిక సంతోషంతో మరలా ఇట్లనెను, భగవంతుడైన విష్ణువు యందు భక్తి భావంతో వాసుదేవుని వ్రతములను ఆచరించిన వారు నాకు కూడా పూజ్యులు కనుక నేను మీకు నమస్కరించుచున్నాను. సత్కర్మలను ఆచరించి భాగ్యవంతులైన మీరిరువురు ఈ దేవలోకము నుండుటకు అర్హులై ఉన్నారు. ఈ శ్రీకృష్ణుడు ధర్మరాజుని ఇట్లు చెప్పాను, ఓ రాజా, సరియగు భక్తి కలిగి భగవత్ప్రీతి కొరకు వ్రతము పాటించిన వారికి దివ్య దేహము కలుగును. అంతేకాక తెలిసి తెలియక భగవాను నామ భజన వ్రతోపవాసము చేసిన వారు కూడా ఉత్తమ గతులు పొందురని తెలిపాను. ఈ విధంగా మనము భైమి ఏకాదశి, జయ ఏకాదశి అని కూడా అంటాము. వ్రత కథ అయితే గురించి విన్నాం కదా. తర్వాత ఇంకొక ఏకాదశి వ్రత కథ గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.